హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Reality nine eight one channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం రియల్ సిల్వర్ గురించి కొన్ని ఐటమ్స్ గురించి తెలుసుకుందాము. అది కూడా వీణా గారి మాటల ద్వారా తెలుసుకుందాము. Welcome to my channel Veena గారు.
హాయ్ అండి, this is Veena. ఇప్పుడు మీకు కొన్ని సిల్వర్ ఐటమ్స్ చూపించడానికి వచ్చాను. మామూలుగా కొన్ని మనం వాడుకునేటివి కానీ, బ్రేస్లెట్స్ కానీ, పట్టాలు కానీ, వాటి కొంచెం యూనిక్ డిజైన్స్ మీతో పంచుకోవాలని చెప్పేసేసి చూపిస్తున్నాను. ఒకసారి చూసేసేయండి. చూసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ పెట్టండి. మీకు మరీ బాగా నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మీకు ఒక సిల్వర్లో ఒక బ్రేస్లెట్ అన్నమాట. గర్ల్స్ బ్రేస్లెట్స్ ఇవన్నీ కూడా.
బాగుంది మేడం. మీరు చూపించే ప్రతి ఐటెం కూడా చాలా నీట్గా కూడా క్లాసీ క్లాసీ లుక్ ఉంది. చూడండి, చాలా బాగుంది. దీనికి నక్కు కూడా ఇట్లాంటి డిజైన్ చేయించుకొని టాప్స్ కూడా చేయించుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది మీ సెట్.
అవును,
డీజిల్ ఇది చాలా బాగుంది. మిరియాలు, ఈ గోల్డ్ మధ్యలో.
మామూలు సిల్వరేనండి అది. Ninety two point five silver కూడా కాదు, మామూలు సిల్వరే అది.
మామూలు సిల్వర్ అంటే ninety
Ninety five point.
ninety five parent.
ఇంకొకటి యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న బ్రేస్లెట్,
ఇది యాంటిక్ అండి. ఇది ఇది ఎన్ని?
అది నైంటీ టూ పాయింట్ ఫైవ్నే మల్బార్లో తీసుకున్నాను
ఓకే, బాగుంది. బ్రాస్లెట్ బ్రాస్లెట్ లాస్ట్లో మనకి సింబల్ ఇచ్చాడు.
బ్రేస్లెట్. సాఫైర్ లుక్ ఉన్న ఇదన్నమాట.
సింబల్ ఇది టీనేజ్ పిల్లలు.
సల్మాన్ ఖాన్ పెట్ట సల్మాన్ ఖాన్ పెట్టుకుంటాడు కదా సాఫైర్ బ్రేస్లెట్, మరి మనం ఎందుకు పెట్టుకోకూడదు అని చెప్పి చిన్న సాఫైర్ పెండెంట్ అన్నమాట గర్ల్స్కి కూడా.
ఓహో, ఓకే. ఆహా, దీని వెనకాల ఎంత ఉంది మాట. ఓకే,
ఇప్పుడు యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న ఒక కుంకుమ భరణి, ట్రెడిషనల్ వేర్.
ట్రెడిషనల్ డిజైన్ బాగుందండి. ఇదంతా అసలుకి చాలా బాగుంది డిజైన్. ఓకే,
ఇంకొక బ్రేస్లెట్ మీకోసం, బ్యూటిఫుల్ డైమండ్ లుక్ ఉన్న బ్రేస్లెట్,
వావ్.
అది కూడా మలబార్లోనే తీసుకున్నాను.
కొంచెం షేడు, అది వాతావరణం లైటింగు అనుకుంటా, షేడ్ అప్ అండ్ డౌన్ అవుతుంది.
చాలా బాగుంది. సరే, అందుకని బ్లాక్ మీద పెట్టుకొని చూపిస్తే ఇంకా క్లియర్ కనబడిద్దా? బ్రాస్లెట్ బాగుందండి. Next పాయల్.
ఇప్పుడు మీకు పట్టాలు పట్టాలు చూడండి, స్టోన్స్తో వచ్చాయి, భలే ఉన్నాయి అసలు. Pink, light baby pink, pastel colour, so nice.
Oh okay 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 భలే ఉన్నాయండి కలర్. అసలుకి చా ఈ ఈ white and pink, light pink కలిస్తే మటుకి దాన్ని వదులుకోకూడదు మనం, ఎందుకంటే అంత బాగుంటుంది ఆ రెండు కలయికతో డిజైన్ చాలా బాగున్నాయి.
ఇవి చూడండి, చాలా సన్నగా సింపుల్గా ఉన్న మువ్వల. కొంతమంది అంటే హస్బెండ్స్ అనుకోండి, కొంతమంది హస్బెండ్స్ మువ్వలు ఇష్టపడరు.
ఆహా,
ఆ మువ్వలు లేకోకుండా ఉన్న చాలా సన్నగా స్లీక్ డిజైన్తో ఉన్న మువ్వలు పట్టాలు.
ఓకే. గల్ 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 ఇంటిలో తిరుగుతుంటే కొంతమందికి హెడేక్. కొంతమంది ఏమంటారు, అలా మువ్వల సౌడు ఉంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్టు ఉంటుంది అంటారు.
లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతుంది అని అనుకుంటారు. కానీ కొంతమంది హస్బెండ్స్కి ఆ పట్టాలు చప్పుళ్ళు ఇష్టం ఉండదు.
ఉంది. అసలు కాలికి పెట్టుకుంటే చాలా ఉన్నాయా లేవా, సౌండ్ ఉండదు ఎలాగో.
అసలు ఉందా లేదా అన్నట్టుగా ఉన్నాయి ఈ పట్టాలు.
బాగుంది, లుక్ బాగుంటుంది.
ఇప్పుడు ఎవరికన్నా గిఫ్టెడ్ ఐటమ్గా ఇవ్వడానికి ఇప్పుడు లార్డ్ గణేష్, ఇప్పుడు ఎలాగో వినాయక చవితి నవరాత్రులు నడుస్తున్నాయి కదా, ఈ ఐటెం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
వినాయక్ గణేష్, జై గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ బప్పా.
ఎందుకంటే మేము ఈ నవరాత్రులంతా కూడా ప్రతి వినాయకుడిని పెట్టిన చోటకెల్లా మేము తప్పకుండా వెళ్తాం, దర్శనం చేసుకోవటం, తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నాం. అందుకనే ఈ గణేష్ని చూడగానే జై గణేష్ మహారాజ్కి అని చెప్పేసి వాయిస్లో వచ్చేసింది ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న అగరబత్తి స్టాండ్ లేటెస్ట్.
ఓకే, లేటెస్ట్ అండి. ఇదివరకు అదేంటి సంపంగి మొగ్గ ఆ టైప్లో వచ్చేది, ఇది చాలా లేటెస్ట్గా ఉంది. ఒక పువ్వు, వికసించిన పువ్వు, మందార ఆ టైప్లో ఉన్నట్టుంది కదండి, చిన్న చిన్న దీంతో.
అవును.
చాలా బాగుంది కడ్డీలు పెట్టుకోవటానికి.
చూసారా? ఇప్పుడు శ్రీరామనవమి వచ్చినప్పుడు కానీ, లేదంటే దేవుడికి నైవేద్యం ఏది చేసే ఓపిక లేనప్పుడు కొన్ని పాలన్నా పోసేసేసి దేవుడి దగ్గర పెట్టేసేయచ్చు. దాంట్లో కొంచెం పెనీలు వేసేస్తే బాగుంటుంది. అలా పెట్టుకోవడానికి ఒక చిన్న గ్లాస్.
ఇంకోటి ఏంటంటే సింపుల్గా పానకం ఎంతలో చేస్తాం పానకం పానకం కూడా తయారు చేసి ఈ చిన్న గ్లాసులో దేవుడికి నైవేద్యంగా అందించవచ్చు.
అలాగే దేవునికి నైవేద్యం పెట్టడానికి దేవుడి వరకే చిన్ని చిన్ని గిన్నెలు.
ఓకే, ఇదిగోండి దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టడానికి నైవేద్యం పెట్టడానికి రెండు ఐటమ్స్ చేసామనుకోండి, చేస్తాము మనం ఓపికను బట్టి అవి పెట్టేసి దేవునికి నివేదించవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి ఈ గిన్నెలు కూడా, అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజు మనం రియల్ సిల్వర్ గురించి కొన్ని ఐటమ్స్ తెలుసుకున్నాము, చూపించాను. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.